వనదేవతలకు చిన్న మేడారంలో సమ్మక్క-సారలమ్మ గద్దెల వద్ద పోటెత్తిన భక్తజనం. రాజపేట వేలాది భక్తజనులు మధ్యాహ్నం మండలంలోని కుర్రారం, చిన్న మేడారం, చల్లూరు శివారులోని యాదాద్రి మేడారం, లక్ష్మక్కపల్లి గ్రామాలలో కొనసాగుతున్న జాతర అమ్మవార్లు గద్దెలపై ఉండటంతో భక్తులు తమ నిలువెత్తు బంగారం, బెల్లం, ఒడిబియ్యాలు పోసి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
వనదేవతలకు చిన్న మేడారంలో సమ్మక్క-సారలమ్మ గద్దెల వద్ద పోటెత్తిన భక్తజనం. రాజాపేట వేలాది భక్తజనుల మధ్యన మండలంలోని కుర్రారం, చిన్న మేడారం, చల్లూరు శివారులోని యాదాద్రి, మేడారం, లక్ష్మమ్మపల్లి గ్రామాలలో కొనసాగుతున్న జాతర అమ్మవార్లు గద్దెలపై ఉండడంతో భక్తులను తమ నిలువెత్తు బంగారం, బెల్లం, ఒడిబియ్యాలు పోసి మొక్కులు చెల్లించుకుంటున్నారు. సమ్మక్క-సారలమ్మ జాతరలో భాగంగా శివసత్తులు, పూనకాలు, భక్తుల నినాదాలతో మారుమోగుతుంది. పొరుగు జిల్లాలైన సిద్దిపేట, మెదక్, జనగామ, రంగారెడ్డి, హైదరాబాద్ నుండి సైతం భక్తులు ఈ ప్రాంతానికి అధిక సంఖ్యలో రావడం విశేషం. ఆలయంకు ఇరువైపులా కిలోమీటర్ మేర వాహనాలు, భక్తుల సందడి కనిపించింది. ఆలయ ప్రాంగణం భక్తుల మొక్కులతో మారుమోగుతుంది.
మేడారం వచ్చినాం అంతా.
గద్దె మీద కొట్టరాదు. భక్తులకు విజ్ఞప్తి, కొబ్బరికాయలు కొట్టవలసిన చోట కొట్టాలి, కొట్టాలి. గద్దె పైన కొబ్బరికాయలు కొట్టరాదు. భక్తులకు విజ్ఞప్తి, కొట్టాలి.
తెచ్చే టైం అయింది కాబట్టి అందరూ బయటికి దర్శనం చేసుకొని జల్దిన బయటికి వెళ్ళాలి. గద్దెల మీద ఎవరు కొట్టకూడదు.